Bharat France దగ్గర ఇప్పటికే 62 రఫేల్ యుద్ధ విమానాలు అయితే కొనుగోలు చేసింది 2016 ఆ తర్వాత. నేవీలో 26, అలాగే ఎయిర్ ఫోర్స్లో 36, ఈ విధంగా కొనుగోలు చేసింది. మళ్ళీ ఇప్పుడు 114 రఫేల్ యుద్ధ విమానాలకి ఆర్డర్ ఇచ్చింది. వీటి విలువ 36 బిలియన్ డాలర్లు, అంటే ఇంచుమించు 3,26,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ యొక్క యుద్ధ విమానాలను ఎందుకు కొనాలనుకుంటుంది? మనమే తయారు చేసుకోవచ్చు కదా ఇంత డబ్బు పెట్టి. ఈ డబ్బు అంతా ఎటుపోతుంది? ఎందుకు ఇంత డబ్బు పెట్టాలి? 114 అవసరమా? ఇప్పటికే 62 మన దగ్గర రఫేలు ఉన్నాయి. అలాగే తేజస్సు మిగతా అన్నీ కలుపుకుంటే, మిగ్గు అన్నీ కలుపుకుంటే 500 నుంచి 600 జెట్స్ ఉన్నాయి భారత్లో. అవి ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ అన్ని దగ్గర కలిపితే. మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే ఖచ్చితంగా మనకు కావాలి. మనం ఇక్కడ నుంచి మాట్లాడడం వేరు, అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడడం వేరు. ఈరోజు డిఆర్డిఓ అలాగే మిగతా ప్రభుత్వేతర సంస్థలు అన్నీ కలిసి ఎంతో టెక్నాలజీని సంపాదించి ఇంకా మనం ఫైటర్ జెట్స్ని, ఇలాంటి ఫైటర్ జెట్స్ని కొనుక్కోవడానికి, అదే తయారు చేయడానికి పక్కా ప్లాన్ వేస్తున్నాయి, ప్రయత్నాలు చేస్తున్నాయి. ముఖ్యంగా మనం స్టెల్త్ యుద్ధ విమానాలకు సంబంధించి క్రయోజెనిక్ ఇంజిన్ల మీద కూడా ఇప్పుడు పరిశోధనలు జరుగుతున్నాయి. కానీ అవన్నీ పూర్తయ్యేసరికి సమయం పడుతుంది. ఒకవైపు శత్రువులు విచ్చలవిడిగా ఉన్నారు, మరొక వైపు చైనా, పాకిస్తాన్ ఇప్పుడు చాలా వేగంగా స్పందిస్తున్నాయి, ఫైటర్ జెట్స్ని ఏర్పాటు చేసుకుంటున్నాయి. కేవలం JF-17 thunder యుద్ధ విమానాలనే కాదు, చైనాతో కూడా మనం పోరాడాలి. మరి ఎందుకు F-35 తీసుకోవచ్చు కదా, మరి అలాంటప్పుడు రఫేల్ ఎందుకని కూడా చాలామంది అంటున్నారు. మంది కొన్ని వాతావరణం, భూ వాతావరణం ఎలా ఉంటుందంటే చైనా, పాకిస్తాన్ వరకు కూడా హిమాలయాలు ఉంటాయి. ఇటు చైనా వైపు అంతా కూడా హిమాలయాలు, ఇటు కశ్మీర్ అంతా కూడా హిమాలయాలే. అదంతా కూడా చల్లని ప్రదేశం. ఈ చల్లని ప్రదేశానికి చురుకైనటువంటి యుద్ధ విమానాలే కావాలి. ఈ చురుకైనటువంటి యుద్ధ విమానాలు ఏవి అంటే రఫేల్. ఇవి కాస్ట్ ఎక్కువే, నేను కాస్ట్ తక్కువ అని చెప్పను. దాదాపు ఈరోజు మనకి ఇవి 200 నుంచి 300 మిలియన్ డాలర్లు ఉన్నాయి ఒక్కొక్కటి వేరియంట్. అంటే ఇప్పుడు అడ్వాన్స్డ్ కావాలి కాబట్టి, అంటే ఇంచుమించు మనకి ఎంత ఒక్కొక్కటి 1800 కోట్ల నుంచి 2700 కోట్ల రూపాయల వరకు మనం కొనుగోలు చేస్తున్నాం. యావరేజ్గా చెప్పాలంటే ఈరోజు మనకి ఒక్కొక్క రఫేలు 2800 కోట్లు పడ్డది యావరేజ్గా. కానీ మనకి ఇవి అవసరం. ఈ యొక్క హిమాలయాల మీద చల్లని ప్రదేశాల్లో చాలా చురుకుగా స్పందించేవి ఈ రఫేలే, చాలా చురుకుగా. అవి పైగా ఇవి తేలికగా ఉంటాయి, పెలోడ్ని ఎక్కువ తీసుకెళ్తాయి. అంటే పెలోడ్ పదార్థాలు చాలా ఎక్కువగా తీసుకెళ్ళగలుగుతాయి. F-35కి ఆ కెపాసిటీ లేదు. F-35 అనేది స్టెల్త్ యుద్ధ విమానమే, రాడార్కి దొరకదు. అందులో నేనేం దాన్ని ఏం తక్కువ చేయడం లేదు, కానీ దాని వీక్నెస్ చెప్తున్నాను.
దీనంత స్పీడ్గా, దీనంత చురుకుగా అదైతే ఉండదు. మీరు కావాలంటే కనుక్కోండి. F-35 అనేది దీనికంటే తక్కువే. F-35A, F-35B, F-35C అనేవి కేవలం 120 మిలియన్ డాలర్లకే దొరుకుతాయి. 100 నుంచి 120 మిలియన్ డాలర్లకే దొరుకుతాయి. కానీ వాటి మెయింటెనెన్స్ ఎక్కువ. పైగా అవి హిమాలయాల మీద చురుకుగా ఉండవు. 8 సెకండ్లకే ఇది టేక్ ఆఫ్ అవుద్ది రఫేల్. కానీ అది 12 సెకండ్లు, 15 సెకండ్లు అవుద్ది. పైగా కేవలం 30 సెకండ్లు, టేకాఫ్ అయిన 30 సెకండ్లకే అది 50 నుంచి 60 వేల అడుగులు ఎత్తుకు వెళ్ళిపోద్ది రఫేల్. అంతేకాకుండా దీని యొక్క పెలోడ్ పదార్థం ఎక్కువ కదా, ఖచ్చితత్వం కూడా ఎక్కువ రఫేల్కి. పైగా మన బార్డర్ నుండే దాడి చేయగలుగుతుంది, మన బార్డర్ నుంచే అది శత్రువుని దాడి చేయగలుగుతుంది. F-35 అలా కాదు, దాని రేంజ్ తక్కువ, దాని చురుకుదనం తక్కువ, పెలోడ్ లోడ్ తక్కువ. దీనివల్ల మనం కొంచెం ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. F-35లో ఉన్నటువంటి వీక్నెస్ ఇది. అలాగే రఫేల్ మనకి ఎందుకు కావాలంటే ఇందుకే కావాలి. మనకు ఉన్నటువంటి బార్డరు అంత క్లిష్టమైనటువంటి బార్డర్, మిగతా దేశాలకు ఉన్నటువంటి బార్డర్ కాదు మనది. పైగా F-35కి కూలి ఎక్కువ ఉంటే కూడా కొన్నిసార్లు అనుకూల పరిస్థితులు కూడా వస్తాయి దానికి. కానీ ఇది ఏ పరిస్థితుల్లోనైనా సరే, వేడి ఎక్కువ ఉన్నా చల్లదనం ఎక్కువ ఉన్నా, -30-40 డిగ్రీల్లో కూడా నీకు రఫేల్ అనేది మంచి పెర్ఫార్మెన్స్ చేస్తుంది, ఖచ్చితత్వం ఉంటుంది. అందుకే ఇప్పుడు మన వాళ్ళు ఈ రఫేల్ యుద్ధ విమానాల్ని ఇప్పుడు 114 ఇంటికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే 62 అయితే మన దగ్గర ఉన్నాయి. 36 ఏమొచ్చేసి ఎయిర్ ఫోర్స్లో ఉన్నాయి, 26 ఏమొచ్చేసి నేవీలో ఉన్నాయి, ఇంకా అనేక ఫైటర్ జెట్స్ ఉన్నాయి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో. మరి అలాగే ఈ పన్నులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి అంటున్నారు, ఈ పన్నులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? మరి ఇలాగే కొంటున్నారు. ఈరోజు వందే భారత్ రైళ్ళు ఎక్కడి నుండి వచ్చాయి? ఈ పన్నుల ద్వారా కట్టారు. ఈరోజు రిజర్వేషన్లు అనే పేరుతో ఎంతోమందికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ఎలాగొచ్చాయి? ఈ పన్నుల ద్వారా కట్టారు. రైల్వే వ్యవస్థను అభివృద్ధి చేస్తున్నారు, ఎలాగొచ్చాయి? ఈ పన్నుల ద్వారా కడుతున్నారు. ఈరోజు మెట్రో ఏదైతే ఉందో, మెట్రో కాదు బుల్లెట్ ట్రైన్, ఈ బుల్లెట్ ట్రైన్ ఏదైతే ఉందో దానికి ఇంచుమించు మహారాష్ట్ర నుంచి 10,000 కోట్లే తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం 90,000 కోట్లు కూడా ఇస్తుంది. ఇప్పుడు ఎలా ఇస్తుంది? అప్పే ఇచ్చినా సరే ఇప్పుడు ఆ డబ్బంతా కూడా ఈ పన్నుల రూపం నుంచే ఇస్తుంది. అది మన దేశానికి చెందినటువంటిదే కదా. పోనీ సరే నరేంద్ర మోదీకి చెందినటువంటి స్టేట్లోనే ఉంచుకున్నాడు అనుకుందాం, మనం గెలిపించండి, మనం కూడా ఇక్కడ కూడా అభివృద్ధి చేస్తారు. కర్ణాటకలో గెలిపించారు గతసారి, ఏం చేశాడు? ఒక్కొక్క రైల్వే స్టేషన్ చూస్తే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లా ఉంది అది. రోడ్లు ఎలా ఉన్నాయి? కనీసం బీజేపీకి ఒక 15 సంవత్సరాలు ఇవ్వండి, ఆ తర్వాత మాట్లాడదాం. డబుల్ ఇంజిన్ సర్కార్ బాగుంది, మిగతా రాష్ట్రాలు వదిలేసేటట్టు వదిలేస్తారు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉంటేనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఈ మాత్రం అభివృద్ధి చెందుతుంది కదా. పూర్తిగా మనం దానికి ఇస్తే ఎలా ఉంటుంది? ఎంతసేపు పథకాల పథకాల గురించి మాట్లాడుతామా?
ప్రతి దానికి కూడా ప్రశ్నిస్తారు. నేను ప్రశ్నించడం తప్పు కాదు, కానీ అది అడ్డదిడ్డంగా లౌకికవాదం అనే పేరుతో మీరు కేవలం టార్గెట్ చేస్తూ ప్రశ్నించడం, కేవలం బీజేపీని, మీరు బీజేపీ అంటే హిందుత్వం, హిందుత్వం అంటే బీజేపీ, లేదా భారతదేశం అంటే బీజేపీ, బీజేపీ అంటే భారతదేశం అనే దీంతో ఉన్నారంటే మీరు ఈ దేశాన్ని ప్రేమించడం లేదని. మీరు చైనాని ప్రేమిస్తారు, పాకిస్తాన్ని ప్రేమిస్తారు, అమెరికాని ప్రేమిస్తారు. అదే ఇక్కడ పన్నులు కట్టండి అంటే మాత్రం ఒక్కొక్కడికి కొవ్వు ఎక్కువ. ఒక్కొక్కడేమొచ్చేసి ఎక్కడోడక్కడో ఎలకలు కలుగులోకి పారిపోయినట్టు పారిపోతాడు ఒక్కొక్కడు. మళ్ళీ వీడే బయటకు వచ్చి మాట్లాడుతుంటారు దేశం అభివృద్ధి గురించి. ఈరోజు చైనాలో ఒక వ్యక్తిని 20 సంవత్సరాలు, 18 సంవత్సరాలు ఒక పిల్లోడిని చదివించడానికి వాళ్ళకి $76,000 అవుతున్నాయని నిన్న ఒక నివేదిక వచ్చింది. పోనీ మీరు చెక్ చేసుకోండి. $76,000 అంటే ఇంచుమించు ఎన్ని 70 లక్షల రూపాయలు, 69 నుంచి 70 లక్షల రూపాయలు అవుతున్నాయంటే ఈ 70 లక్షల రూపాయలు మన దేశంలో అవుతున్నాయా? ఒక వ్యక్తి పిల్లలకని అతన్ని ప్రయోజకుని చేయడానికి అంత అవుతున్నాయి అంటే ఈరోజు పిల్లల కండం మానేస్తున్నారు చైనాలో. మరి ఇదే మన దేశం పరిస్థితి ఏంటి? అలా ఉందా పరిస్థితి? కొన్ని విషయాల్లో చైనాని మనం ఆదర్శం తీసుకోవాలి, నేను కాదన్ను. కానీ మనం కూడా ప్రభుత్వానికి సహకారం చేయాలి కదా. మనం మన ముందు ఏం చేస్తున్నాం? ప్రశ్నిస్తున్నాం. లౌకికవాదం పేరుతో, సెక్యులర్ అనే పేరుతో దేశాన్ని భ్రష్టు పట్టించే విధంగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు రఫేల్స్ ఎందుకు అంటున్నారు. రఫేల్ కావాలి, మరి ఇందుకే కావాలి. F-35 లాంటి దేశ కొనేసి అమెరికాని పెంచి పోషించడం కంటే ఇప్పుడు అన్ని విషయాల్లో కూడా మనతో పాలు పంచుకుంటాను, సంయుక్తంగా నిర్మిద్దాం పదండి, మీ దగ్గరే ప్లాంట్లు కూడా రెడీ చేస్తాం, F-35 ప్లాంట్లు మన దగ్గర రెడీ చేస్తామన్నారు. మన దేశం వస్తుందని చెప్పారా? అక్కడ పెట్టరంట, మన దేశంలో పెట్టరు. కాకపోతే ఇప్పుడు కోడింగ్ కూడా పంచుకుంటామంటుంది ఫ్రాన్స్. ఆ కోడింగ్ కూడా పంచుకుంటే ఇంక మనకి ఇంకా అవసరం లేదు, ఇంకా అది చాలా పెద్ద అడ్వాంటేజ్. అలాగే మన వాళ్ళు కూడా తయారు చేస్తున్నారు, నేను కాదన్ను. రఫేల్ లాంటి యుద్ధ విమానాలు, దాని అమ్మ లాంటి యుద్ధ విమానాలు మనము తయారు చేయాలి, ఫైటర్ జెట్ తయారు చేయాలి. ఇలా 3 లక్షలు 4 లక్షల కోట్లు విదేశాల్లో పోసే కంటే మనమే తయారు చేసుకుని మన శాస్త్రవేత్తలు మనమే డెవలప్ చేసుకుని మన డబ్బు, మన దేశ డబ్బు మన దగ్గర ఉంటే మంచిదే. దానికి ఈరోజు DRDO ఏం చేయలేదు చేస్తుంది, నాసా ఏం చేయలేదు చేస్తుంది. కేవలం రాకెట్లు పంపించడమే కాదు, దానికి సంబంధించినటువంటి ఆ యుద్ధ విమానాలకు కావాల్సినటువంటి క్రయోజెనిక్ ఇంజిన్కి, స్టెల్త్ యుద్ధ విమానాలకు సంబంధించి అన్నీ చేస్తుంది. లేకపోతే 4.5 జనరేషన్ రఫేల్ కొనాల్సిన అవసరం మనకేంటి? కానీ అవన్నీ వచ్చేసరికి మరో 5-10 సంవత్సరాల సమయం పడుతుంది. అప్పటి వరకు మనం ఏం చేయాలి? పైగా ఇవి కొనడం వల్ల మనకు డబ్బు పోతే పోవచ్చు, కానీ మన యొక్క ఎయిర్ ఫోర్స్కి, మన యొక్క సైన్యానికి, డిఫెన్స్కి చాలా పెద్ద బలం చేకూరుతుంది. ఈరోజు భయపడుతున్నాయి దేశాలు. ఆపరేషన్ సింధూర్లో మన యొక్క పెర్ఫార్మెన్స్ కేవలం రఫేల్ అయినా సరే, F-35 అయినా సరే, మీరు B-2 బాంబర్లు తీసుకొచ్చినా సరే దానిలో నడిపేవాడు దమ్ము ఉంటుంది. ఆ దమ్ము మనలో ఉంది. అలాంటి దమ్మున్నటువంటి వ్యక్తుల చేతిలో ఇలాంటి వ్యవస్థను పెట్టాలి, ఇలాంటి టెక్నాలజీని పెట్టాలి. మీరు భారతదేశాన్ని ఇంకొక లెవెల్లో చూస్తారు.
నేనేం భారతదేశాన్ని, నేను నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని పొగడడం లేదు, జరిగింది చెబుతున్నాను. వాళ్ళు చేసినటువంటి ఏవైతే లోపాలు ఉన్నాయో వాటిని కూడా ఎత్తి చూపిస్తున్నాను. కానీ మనం ప్రతిదాన్ని ప్రశ్నించాలంటే దానికి సమాధానం చెబుతున్నాను అంతే. నేనేం ఎవరిని కోపం పడట్లేదు. కానీ కొంతమంది కుహనా మేధావులనే పేరుతో ఈ దేశాన్ని భ్రష్టు పట్టించడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ యొక్క ప్రశ్నలు మీరు వినకండి అని మాత్రమే చెప్తున్నాను.